సరే, ఇగో ఈ పీతల పేర్లు ఏంటంటే ఇవి బ్లూ పీతలు అంటారు. ఇది ఇది బ్లూ పీత అంటారు దీన్ని. సుక్క పీత అంటే అది వేరే ఉంటుంది, ఇది బ్లూ పీత. ఇగో ఇలా ఉంటాయి బ్లూ పీతలు. మనకి ఎంబడే కలర్ కూడా చేంజ్, లాస్ట్కి ఆ ఈగలు ఉన్నాయి కదా ఈ కాళ్ళు, ఈ కాళ్ళు తెలిసిపోతుంది. అయితే దీన్ని ఇప్పుడు మనం పొట్టు తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి అని నేను చూపిస్తాను మీకు, మీరు ఒకసారి చూడండి. చూశారు కదా, మనం ఇప్పుడు ఇట్లా తీసేసుకున్నాం కదా, ఇది తీసేసుకున్నాక ఈ కాళ్ళు ఒకటి తీసేసుకోవాలి మనం. ఈ కాళ్ళు ఇట్లా పక్కన పెట్టేసుకొని ఉన్నాయి కదా, దీంట్లో ఏం చేయాలంటే దీన్ని ఇంతవరకు గోడ వరకు తీసేసుకోవాలి. ఇది గోడ అంటారు, ఈ గోడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు దీన్ని రెండు భాగాలు అంటే రెండు భాగాలు చేసుకోవచ్చు, ఒక భాగం అంటే ఒక భాగం చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవాలి, రెండు భాగాలు చేసుకుంటే సరిపోతుంది మనకు. ఇది వచ్చేసి ఇక్కడ సైడ్ ఉంటుంది కదా, చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సాల్ట్ వేసి మనం కడుక్కుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే నీసు అనేది కూడా పోతుంది. ఎక్కువ రాయొద్దు, దీంట్లో భూగం కూడా ఉంటుంది కాబట్టి మనకు అది వెళ్ళిపోతుంది. ఎక్కువ రాస్తే కూడా మామూలు ఇట్లా నీళ్ళ ఇట్లా లోపేసుకుంటే సరిపోతుంది మనం. చూశారు కదా, మనం పీతలు అయితే కట్ చేసుకున్నాం మంచిగా నీట్గా. పీతలు కట్ చేసుకున్నాం, మంచిగా కడిగి శుభ్రంగా చేసేసుకున్నాం. అయితే ఇప్పుడు కట్ చేసుకున్న పీతలకు ఏం చేయాలంటే లైట్గా ఉప్పు కారం పెట్టుకోవాలి. దీంట్లకు ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ లైట్ లైట్గా పెట్టేసుకొని కలిపేసి పెట్టుకుంటే కొద్దిగా ఉప్పు కారం అనేది కరెక్ట్ దానికి పడుతుంది. అందుకోసానికి చూశారు కదా, ఈ పీతలు ఉన్నాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీతలు ఇవి. దీంట్లోకి లైట్గా ఉప్పు కారం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం సాల్ట్ వేసుకుందాము. చూసారు కదా, ఈ సాల్ట్ లైట్గా కొంచెం అంతా లైట్గా, ఇది ఈ కొలత లేకుండా లైట్గా వేసుకుంటున్నాం, ఎక్కువ వద్దు. కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇది, కొంచెం కారము ఒక హాఫ్ టీ స్పూన్కు కొంచెం ఎక్కువ. దీన్ని మంచిగా పట్టించుకోవాలి కొంచెం.
కొద్దిసేపు పక్కెట్టేసుకుందాం. ఇది అలా కలిపి పెట్టేసుకున్నాక ఈ సైజు ఉల్లిగడ్డ ఒక సైజు కట్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి నైస్గా కట్ చేసుకోవాలి. ఆనియన్ ఒక నాలుగైదు మిరపకాయలు కూడా ఇది చిన్నగా చించుకోవాలి. ఇలా చూశారు కదా, మనం అయితే ఇప్పుడు పీతలకు మసాలా కూడా పెట్టేసుకున్నాము. అయితే మనం తాలింపులు వేసుకొని ఏమేమి కావాలి, ఎలాంటి వస్తువులు కావాలో అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఏమేమి రెడీ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఇంకో కొంచెం కరివేపాకు తీసుకోవాలి, ఒక రెండు నాలుగు రెమ్మలు, ఒక కొత్తిమీర కట్ట వేసుకోవాలి. తర్వాత ఇగో నాలుగు పచ్చిమిర్చి ఇట్లా చించి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇట్లా చిన్న చిన్నగా నైస్ కట్ చేసుకోవాలి. ఇంకోటి వంద గ్రాముల చింతపండు కూడా ఇట్లా నా తీసుకొని పెట్టుకొని నీళ్ళు పోసి నీళ్ళు వేసేసుకోవాలి. ఇట్లా వాటర్ వేసుకు పెట్టుకోవాలి ఫస్టే. ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, ఇది చిల్లీ పేస్టు, కొబ్బరి పౌడరు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, పసుపు, జీలకర్ర ఆవాలు, కొంచెం ఇగో మనకు గరం మసాలా వేసుకోవద్దు. మనం సహజీరా, దాల్చిన చెక్క ఈ రెండు కంపల్సరీ వేసుకోవాలి. పీతల పులుసులో దీనితోనే మంచి స్మెల్ సువాసన వస్తుంది కాబట్టి ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది మనకు. గరం మసాలా అట్లాంటివి ఏమి వేసుకోవద్దు. సరే, ఇప్పుడు రెడీ చేసుకుందాం. పొయ్యి ముట్టించుకొని చూసారు కదా, ముందుగా పొయ్యి ముట్టించుకున్నాక ఒక రెండు పావులన్నర ఆయిల్ వేసుకోవాలి. సో మనం పోసుకున్న ఆయిల్ గరం అయిపోయింది. ఇప్పుడు గరం అయింది. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ అన్ని. ఇది వేసుకున్నాక మీకు చెప్పా కదా మనకు ఈ సహజీరా దాల్చిన చెక్కని ఒక నాలుగైదు చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని దాల్చిన చెక్క కొన్ని చూసారు కదా గిన్నె ముక్కలు వేసుకోవాలి. సహ ఇది సహజీరా. మనం చించి పెట్టుకున్న పచ్చికాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం మళ్ళీ. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి.
నైస్ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనియాలి. ఇది మంచిగా గోల్డ్ కలర్ వచ్చింది కదా, మూత వేసుకుందాం కొంచెం కలిపేసుకొని. మనకి ఏంటంటే గోల్డ్ కలర్ వస్తేనే మనకు సూప్ అనేది దిగుతుంది. మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై కాకముందే మనం ఏమి వేయద్దు అప్పటి దగ్గర. ఒక ఐదు నిమిషాలు మూత వేసుకుందాం. చూశారు కదా, ఇప్పుడు కరెక్ట్ కలర్ వచ్చేసింది ఆనియన్. ఆనియన్ ఇట్లా ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి మనం. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. స్పూన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. వేసుకోవాలి ఇట్లా మంచిగా. అల్లం వెల్లిగడ్డ కూడా లైట్గా ఫ్రై అయింది. మీకు హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఇది కూడా పసుపు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల కారం వేసుకుందాం. ఇది ఇది కాశ్మీరీ చిల్లీ పేస్ట్. ఇది కారం వేస్తే బాగుంటుందని చిల్లీ పేస్ట్ వేస్తున్నా, ఎక్కువ స్పైసీ ఉండదు. ఇది కొంచెం కొంచెం ఫ్రై కానివ్వాలి లైట్గా, మరీ ఎక్కువ కాకుండా లైట్గా అన్నీ. ఒక ఆనియన్ ఒకటి మంచిగా ఫ్రై కావాలి, కానీ పెద్ద ఫ్రై కావనవసరం లేదు. చూసుకున్నాం కదా. మనం ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే మనం వంద గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలనుకున్నామో ఈ నానబెట్టేసి చింతపండుని కొంచెం విసుకోవాలి. చింతపండు కదా, మనకి ఎంత పడితే అంత సరిపడే వేసుకోవాలి. మరి ఎక్కువ అయితే తగ్గించుకోవాలి, కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. మనం చూసుకుంటే వేసుకోవాలి. మనం పులుపు అనేది ఎంత ఎంత కావాలో అంత వేసుకోవాలి. తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు కారం అన్ని సైజ్ చూసుకున్నాక తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఇప్పుడు కలిపి వేసుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టుకొని ఒక మరిగినాక జర మనం దాంట్లో పీతలు వేసుకోవాలి. అప్పుడు ఇప్పుడు చూసుకుందాము. ఇగో మనకు సూప్ కూడా మగ్గుకొచ్చింది, దగ్గరికి వస్తుంది. కొద్దిగా మగ్గుకు వస్తుంది కాబట్టి ఇలా చూసుకోవాలి. చూసుకొని మనకు ఉప్పు కారం అని కరెక్ట్ చూసుకొని అన్ని మసా అవి వేసినాక మనకు ఎప్పుడైతే పీతలు దీంట్లో వేసుకుంటామో సరిపడా వాటర్ వేసుకొని మనం ఉప్పు కారం చూసుకోవాలి. ఇప్పుడు ఇంత మరిగింది కదా, ఇప్పుడు పీతలు వేసుకుందాం. ఇంకా పీత ఒక్కొక్కటి దీంట్లో వేసేసుకుందాం. ఇంకా వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే మనం పీతలకు కూడా ఉప్పు కారం పెట్టాం కాబట్టి అందుకోసానికి ఇప్పుడు ఎక్కువ వేసుకోవద్దు. కలుపుకున్నాక మనం అప్పుడు చూసుకోవాలి ఉప్పు కారం కరెక్ట్ సరిపోయిందా సరిపోలేదు అనేది.
ఇప్పుడు మనం సరిపడా ఎంత వాటర్ కావాలో అంత ఇగురుకు సరిపడా వాటర్ వేసుకోవాలి. కలుపు. ఇప్పుడు మనం ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది, ఆ పులుపు అని చూసుకొని ఇప్పుడు వేసుకుందాం. ఇంకా ఒకసారి కలిపేసుకుంటే మనకు ఇప్పుడు అర్థమవుతుంది. కొంచెం సాల్ట్ కూడా తక్కువ ఉంది, సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ దగ్గర సాల్ట్ కూడా పట్టేట్టు ఉంది. ధనియాల పౌడర్, ఇది ధనియా పౌడర్, ఇది ఇది వేసుకోవాలి. ఒక స్పూన్కు కొంచెం ఎక్కువ వేసుకో సరిపోతుంది. ఇది ఇది వచ్చేసి మనకు జీరా పౌడర్, ఇది హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుందాం మనం. ఇంకో ఇంకో స్పూన్కి ఎక్కువనే వేస్తున్న కారం అనుకోండి. చూశారు కదా, ఇప్పుడు అన్నీ బరాబర్ సరిపోతాయి. ఇంకా ఇంకా మూత వేసుకుందాం, ఇది కలిపేసి మూత వేసుకుందాం. చూశారు కదా, ఇట్లా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. ఎందుకంటే మనకు మగ్గాలి కదా, బాగా మరుగుతూనే మనకు ఈ పులుసు అనేది మనకి దీంట్లోకి దిగుతుంది. మొత్తం మీద మనం వన్ లీటర్ వాటర్ వేసినాం అనుకోండి, దీంతో వన్ లీటర్ వాటర్ వేసినాం కాబట్టి వన్ లీటర్ అనేది మనకు హాఫ్ లీటర్ కాడికి అయిపోవాలి. మనకు బాగా మసిలి మసిలి సూప్ అనేది చిక్కగా కావాలి. ఇప్పుడు మూత వేసేసుకుందాం. ఇంకా మూత వేసుకుని ఒక టెన్ మినిట్స్ బాగా మంచిగా కుక్ కావాలి. చూద్దాము, మనకి ఇంతసేపు అయింది కదా, మనకు టెన్ మినిట్స్ పట్టింది. ఇట్లా సూపు ఈ మన ముక్కల కన్నా కొద్దిగా కిందికే ఉండాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. చేప కానీ చికెన్ కానీ ఏ కూర వేసినా సరే ఇట్లానే ఉండాలి, ఇంతకన్నా ఎక్కువ ఉండదు. ఇప్పుడు చూడండి, దీనికి కరెక్ట్ సరిపోయింది సూపు. మనం వన్ లీటర్ కన్నా కొద్దిగా తక్కువనే పోసినాం అనుకోండి, ఇప్పుడు హాఫ్ లీటర్ సూప్ కన్నా ఎక్కువ లేదు దీంట్లో. మనం కేజీ పీతలు చేసుకున్నాం కాబట్టి half litre spoon half litre soup వచ్చేసింది మనకు. ఇప్పుడు ఏంటంటే ఈ సూప్ కూడా దీని దీని లిక్విడ్ అనేది మొత్తం దిగి దీంట్లో ఉన్న సారవంతమైన మొత్తం దీంట్లో దిగి ఇంకో చూసారు కదా, సూప్ అనేది స్మెల్లే అలాగ వస్తుంది, పీతల స్మెల్ అనేది వస్తుంది మంచిగా. చూసుకున్నప్పుడు కారం సూపర్ టేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకొని ఇంకా వడ్డించుకుందాం.
కొత్తిమీర వేసుకుని ఇంకా బంద్ చేసుకున్నాం. స్టవ్ బంద్ చేసుకుంటే అయిపోతుంది కదా. మరి చూసారు కదా, ఇప్పుడు పీతల పులుసు సూపర్ అయిపోయింది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేడి వేడి పీతల పులుసు వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఇది మరి చూద్దాం ఎలా ఉందో టేస్ట్ చెప్తా మీకు. బా నిజం చెప్తా, పీతల పులుసు అంటే ఎట్లా ఉంటుంది అనుకున్నా, చాలా అద్భుతంగా ఉంది, సూపర్ టేస్ట్ ఉందన్న. మీరు అందరు చేసుకోండి, ఇలా చేసుకొని తినండి, చేసుకొని తిండి. మీకు ఎలా ఉందో టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. దీని సూపు చెప్పాను కదా, ఇలా వేసుకుంటేనే మరి సూప్ ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్ రాదండి, ఇలా పెట్టుకుంటేనే టేస్ట్ వస్తుంది. బా మామూలుగా లేదండి, నిజంగా చాలా సూపర్ ఉంది. మీరు కూడా చేసుకోండి, పక్కా చేసుకొని తినండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏమైనా వెరైటీ కావాలంటే నాకు కామెంట్ పెట్టి చెప్పండి, చేసి చూపిస్తాను మీకు. అందరికీ బాయ్.